శివాజీ గారికి ప్రచారం చేయాల్సిన అవసరం లేదనుకోండి, సినిమా ప్రచారంకి ఉపయోగపడింది.
ఓకే.
ఇప్పుడు రేపొద్దున ఇది ఇష్యూ వేరే సినిమా వాళ్ళు కూడా ఈ తరహాలో ఏదో ఒకటి కెలికి అది వైరల్ చేసుకుని చిన్న సినిమా కూడా కాస్త వైరల్ అయ్యేట్టుగా చేసుకునే ప్రమాదం పొంచి ఉంది. ముఖ్యంగా ఈయనేమో అనుకోకుండా జరిగింది అది. యాంకర్ని నువ్వు బాగా డ్రెస్ వేసుకొచ్చావు, చీర కట్టుకొచ్చావు, చక్కగా ఉన్నావు అని చెప్పడంతో స్టార్ట్ అయ్యి అది కాస్త ఆడవాళ్ళ డ్రెస్సుల మీదకి వెళ్ళిపోవటం, హీరోయిన్ల డ్రెస్సుల మీద, ఆయన ఆడవాళ్ళు అనలా, హీరోయిన్ల డ్రెస్ సెన్స్ మీద మాట్లాడటం, ఫంక్షన్కి వచ్చేటప్పుడు చాలా పొదుపుగా రావాలని చెప్పడం, అక్కడ కొద్దిగా రెండు మాటలు ఎక్స్ట్రా తోలు మాట్లాడటం అనేది జరిగింది.
అవును. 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 అంటే అదే ప్లాట్‌ఫామ్‌లో ఇంకొక హీరోయిన్ ఆహ్, శివాజీ గారి గురించి కూడా ఒక మాట్లాడారు సార్. అంటే నేను నిండుగా బట్టలేసుకొని వచ్చాను. అంటే ఈవెంట్‌లో శివాజీ గారు వస్తారని నాకు తెలీదు. సో, రా నేను నిండుగా బట్టలు వేసుకోకపోతే ఆయనతో నేను తిట్లు పడేదాన్ని అని. అంటే ఆయన స్వతహాగా కూడా జనరల్‌గా అందరికీ చెప్పేవాడేమో కదా! సో, దాన్ని ఎందుకు ఇంత హైలైట్ చేయడం సినీ ఇండస్ట్రీలోనే కొంతమంది ఆయనకు సపోర్ట్ చేస్తున్నారు. కొంతమంది నెగెటివ్ చేస్తారు.
ఇప్పుడు ఏమంటున్నారంటే అనసూయ ఏమంటుందంటే, నా మా మా డ్రెస్సులు మా ఇష్టం, మమ్మల్ని ఎవరు అంటానికి అది ఎవరు అనలేరు కదా, అలాగే మా డ్రెస్సులు మేము ఇష్టమని ఆవిడ చెప్తున్నప్పుడు మీరెవరు అంటానికి అనేది అదొక వెర్షన్. ఇప్పుడు శివాజీ మాటలను దుయ్యబడుతూ ఆర్జీవీ లాంటి వాళ్ళు వీడియోలు చేయటం ఒకటి, కరాటే కళ్యాణి శివాజీ సపోర్ట్గా మాట్లాడటం, ఏ విషయం ఉన్నా ఉన్నట్టుగా కొండబద్దలు కొట్టినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది కరాటే కళ్యాణి.
కరాటే కళ్యాణి.
ఆవిడ జెన్యున్గా చెప్పుద్ది, తను ఫీల్ అయింది చెప్పుతుంది. అలాగే ఇంకా కొంతమంది సోషల్ మీడియాలో ఆర్టిస్టులు కూడా కొంతమంది శివా చాలామంది శివాజీకి సపోర్ట్ ఎక్కువ ఉంది, శివాజీ మాట్లాడిన మాటలకి సపోర్ట్ ఎక్కువగా ఉంది. ఇటు పక్కేమో కొంతమంది రాజకీయపరమైన రంగు పులుముకుంది ఇది.
ఓకే.
శివాజీ కొన్ని పార్టీలకు అనుకూలంగా ఉంటాడు కాబట్టి అనుకూలమైన పార్టీలేమో సపోర్ట్గాను, శివాజీ ఏ రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా ఉంటాడో ఆ పార్టీల వాళ్ళు ఏమో దాన్ని టార్గెట్ చేయటం ఇలాంటివి కూడా జరుగుతుంది ఇప్పుడు ఈ ఇష్యూలో. కాబట్టి అంటే సోషల్ మీడియా ఎంత యాక్టివ్గా ఉన్న రోజుల్లో మనకి దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి, ఏ మాట మాట్లాడినా ఆచితూచి మాట్లాడాలి, అది పరిణామాలు పర్యవసానాలు వేరుగా ఉంటాయి అనేది మనకు అర్థమవుతుంది.
హ్మ్.